Rebel star Prabhas, director Maruthi కాంబినేషన్లో వస్తున్న సినిమా రాజాసాబ్. ఈ మూవీకి సంబంధించి ఇప్పటివరకు రిలీజ్ అయిన సాంగ్, టీజర్ అన్నీ బాగా ఆకట్టుకున్నాయి. అయితే రీసెంట్గా ఈ చిత్రానికి సంబంధించిన రెండవ పాటని హైదరాబాద్లోని లూలు మాల్లో రిలీజ్ చేశారు. ఈ ఈవెంట్కి హీ ఈవెంట్కి heroine Nidhi Agarwal కూడా వచ్చారు. అయితే చాలామంది అభిమానులు కూడా రావడంతో నిధి అగర్వాల్ కారులోకి వెళ్తుండగా ఆమెను చూడడానికి, సెల్ఫీలు తీసుకోవడానికి నిధి మీద జనాలు ఎగబడ్డారు. మరికొందరైతే ఆమెను పట్టుకోవడానికి కూడా ట్రై చేశారు. ఆ వీడియోస్ నెటింట్లో బాగా వైరల్ అయ్యాయి. నిధి కూడా what the hell is that అంటూ కార్లో కూర్చొని చాలా అసహనాన్ని వ్యక్తం చేశారు. ఆ వైరల్ వీడియోస్ పై చిన్మయి శ్రీపాద మండిపడ్డారు. ఈ మగవాళ్ళు జంతువుల కన్నా ఘోరంగా ప్రవర్తిస్తున్నారు. అలా చెప్తే జంతువులకు కూడా అవమానంగా ఉంటుంది. ఒకే రకమైన ఆలోచనలున్న మగవాళ్ళు ఒక మహిళని ఇలా వేధిస్తారు. ఇలాంటి వాళ్ళందరినీ ఆ దేవుడు తీసుకెళ్లి వేరే ఏదైనా గ్రహంలో పడేస్తే బాగుంటుందనిపిస్తుంది అంటూ పోస్ట్ చేశారు చిన్మయ్. ఆ పోస్ట్కి కూడా ఆమెను పలువురు తిడుతూ అక్కడ ప్రభాస్ వస్తే ఇంకా ఘోరంగా ఉండేది, ఆడ మగ అనే టాపిక్ ఇప్పుడెందుకు అంటూ వాదిస్తున్నారు. ఈ పోస్టులు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారాయి.